కూటమిలో భాగమైన బీజేపీకి న్యాయం చేయండి బీజేపీ సెక్రటరీ పిల్లిపాకుల పెంచలయ్య నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం మండలం కందులపాడు గ్రామానికి చెందిన బీజేపీ సెక్రటరీ పిల్లిపాకుల పెంచలయ్య బుధవారం నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మేము గత ఇరవై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నాం రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ అలవెన్స్లో కూడా కందరపూడ గ్రామంలో వార్డు మెంబర్లు కావచ్చు నీటి సంఘ అధ్యక్షులు బీజేపీ ఓటర్స్ ఎక్కువ ఉండటంతో అప్పుడు అర్బన్ వర్క్లో కూడా కోటి పద్నాలుగు లక్షల వరకు వస్తే బీజేపీ పార్టీ చేసింది అప్పటి నుంచి అప్పుడు మంత్రివరులు సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళ కందరగూడ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడి నుంచి మా మీద కక్ష కట్టి ఎన్ఆర్సిఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ మా వైపు విజయలక్ష్మి గారు ఉన్నారు అప్పటి నుంచి మేము ఎప్పుడైతే సీసీ రోడ్డు చేసామో తెలుగుదేశంలో ఇవ్వకుండా బీజేపీ వాళ్ళు సీసీ రోడ్డు చేసిన కాడి నుంచి ఎన్ఆర్సిఎస్లో హౌస్ లెవలింగ్ అంటే మనకులో ఉన్న ఇళ్ళకి మట్టి తొలిస్తే ఓన్లీ వేసేక మాత్రమే అమౌంట్ బిల్లు పెట్టించారు వీలు చేయాలని చెప్పేసి టాటల్ మెటీరియల్ సుమారుగా లక్ష ఎనభై వేల రూపాయలు ఆపేశారు అదేవిధంగా సాల్వ్ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళ మనసులు వచ్చి కేవలం దీన్ని దోహేసి రెండు లక్షల రూపాయలు బిల్లు పెట్టనీయకుండా ఆ రోజు తెలుగుదేశం నాయకులు సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఆ రోజు చేశారు అదేవిధంగా మూడు నెలల జీతం కూడా పనిచేసినటువంటి మూడు నెలల జీతం కూడా ఇవ్వనేకుండా ఆ రోజు చంద్రబాబు రెడ్డి గారు ఆ పేరు దానికి సంబంధించింది కాగితాలు ఉన్నాయి అదేవిధంగా ఆ ప్రభుత్వం అయిపోయిన తర్వాత అంటే ఈ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత హైకోర్టుకి వెళ్ళి మేము రెండు వేల పంతొమ్మిదిలో స్టే తెచ్చుకున్నాను తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే పరిస్థితిగా బీజేపీ జనసేన తెలుగుదేశం కోర్టు ప్రభుత్వం కోసం పని చేస్తుండగా మా జిల్లా నాయకులు మండల నాయకులు రాష్ట్ర నాయకులు కూడా సార్ ఈ విధంగా రెండు వేల పద్నాలుగులో కూడా ఈ విధంగా బీజేపీ నాయకులు కార్యకర్తలు అంటే ఈ విధంగా సోమిరెడ్డి గారు కావచ్చు వాళ్ళ యొక్క అనుచరులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా మనం ఇబ్బంది పెడుతున్నాము ఈరోజు మనం చేసి కూడా ప్రయోజనం ఉన్నదని చెప్పినప్పటికీ ఇబ్బంది అయితే ఏం లేదు ఒక సమన్వయ కమిటీ అనేది ఉంది దానివల్ల ఎక్కడైతే మన బలం ఉందో దానికి మాకేందంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ చంద్రగూడ గ్రామంలో కూడా రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్లో ఎంపీ బై ఎలక్షన్లో నాలుగు వందల డెబ్బై ఓట్లు పోలవగా వైసీపీకి వచ్చి నూట తొంభై ఏడు ఓట్లు తెలుగుదేశంకి వచ్చి నూట పదహారు ఓట్లు బీజేపీకి వచ్చి నూట మూడు ఓట్లు ఆ రోజు పోలయ్యాయి అదేవిధంగా పంచాయతీ ఎలక్షన్లో చూసుకుంటే టీడీపీ అభ్యర్థికి పోటీ చేసినటువంటి వాళ్ళు కేవలం ఏడే ఏడు ఓట్లు అంటే సింగిల్ డిజిట్కి పడిపోయింది అంటే ఎలక్షన్ కోసం సోమిరెడ్డి గారు గెలిచే కోసం బీజేపీ వాడుకొని బీజేపీ కావాలి మీరు ఉండండి మీరు నిలబడండి మీకు ఏదో కూడా చేసే బాధ్యత నాది చేసే బాధ్యత నాది అని చెప్పి తెలుగుదేశం వేరు బీజేపీ వేరు కాదు అని చెప్పి నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీసులో ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా మా కార్యకర్తలు నాయకులు అందరి సమక్షంలో కూడా ఆయన మాట ఇచ్చారు సరే అని చెప్పి అప్పుడు మా మండల అధ్యక్షులు కుంచె శ్రీనివాసులు యాదవ్ గారి ఇంటికి సోమిరెడ్డి గారు వస్తుంటే మా నీటి సంఘ అధ్యక్షులు వారు ఒకే మాట అడిగారు మీ అయాంలో బీజేపీ బలంగా ఉందని చెప్పి మా ఫీల్డ్ అసిస్టెంట్ని మీరు సస్పెండ్ చేయించారు ఇప్పుడు ఏం జట్టుకొని మేము మీకు చేయాలని అంటే అని ఎన్ని వద్దు ఖచ్చితంగా వచ్చేది మన ప్రభుత్వం మేము ఖచ్చితంగా ఇంతమంది ఐదు పంచాయతీల ముందు మీకు చెప్తున్నాము మీ మనిషిని మేము ఫీల్డ్ అసిస్టెంట్గా పెడతాము అని చెప్పి ఆ రోజు మాటిచ్చారు మాటిచ్చిన తర్వాత ఇప్పటికి సుమారుగా జిల్లా నాయకులు మండల నాయకులు రాష్ట్ర నాయకులతో కలిపి సుమారుగా పదిసార్లు సార్లు ఆయన ఆఫీస్కి వెళ్ళాము పంపిస్తాం పంపిస్తామన్నారు లాస్ట్లో మా రాష్ట్ర నాయకుడు సురేంద్ర రెడ్డి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు రాష్ట్ర అధికార ప్రతినిధి కర్ణాటి ఆంజల రెడ్డి గారు సార్ ఇద్దరు వచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మాట్లాడితే ఓకే అయిపోయిందని చెప్పిన తర్వాత మేము వెళ్ళి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఎక్కడ ఏమేమి వర్క్లని మొత్తం గుర్తించిన తర్వాత ఒక ఇరవై రోజుల తర్వాత లిస్టు పంపించారు ఆ లిస్టులో మా లేదు కందలపాడు గ్రామ పంచాయతీ లేదు పోయి ఎడగగా ఉద్యోగం ఊరకనే రాదు నీ వంద కోట్లు ఖర్చు పెడితే ఎమ్మెల్యే అయ్యా మీకు ఈ పాస్ట్ రావాలంటే మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు తీసుకొని వస్తేనే ఈ జాబ్ నీకు వస్తుంది నేనైతే ఒకటే చెప్తున్నానయ్యా మేము బడుగు బలహీన వర్గాలం ఎస్సీ అరుంద్యోతి కులానికి చెందిన వాళ్ళని నేనైతే మేము ఉండేది ఈ పూరు గుడిసిలో కనీసం మాకు తలుపు దారు పెట్టుకునే దానికి కూడా ఆర్థిక స్థోమత లేదు నీకు మూడు లక్షలు ఇవ్వాలి అని అంటే మేము ఇల్లు అమ్ముకోబోగా మా కుటుంబ అవయవాలు రక్త మాంసాలు అమ్మి నీకు డబ్బులు ఇవ్వాల్సిన అంతటి దారుణమైన పరిస్థితికి మమ్మల్ని మీరు దిగజారుస్తున్నారు ఆ పార్టీలో ఉండటమే మేము చేసుకున్న తప్పుగా మీరు భావించి మా మీద కక్ష కట్టి ఈ విధంగా లక్ష నాలుగు లక్షల ముప్పై ఒక్క వెయ్యి మీరు ఖర్చు పెట్టించారు దానికి వడ్డీగాను ఐదు లక్షల పదిహేడు వేల రూపాయలు ఈరోజుకి మీ పుణ్యమా అంటూ మేము అప్పులు చేసి అవి కడుతున్నాము మొత్తం టోటల్గా నా తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు నీ పుణ్యమా అంటూ మేము అప్పులు పాలయ్యి ఈరోజు నడి రోడ్డు మీద పడిపోయే పరిస్థితి వచ్చిందంటే కేవలం సరేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కేవలం ఆయన ఒకే ఒక బీజేపీ నాయకులు వీళ్ళని బీజేపీని దొక్కితే కానీ ఆ గ్రామంలో తెలుగుదేశం ఎదగదు అని ఆయన గ్రహించి మమ్మల్ని మొదటి నుంచి కూడా ఇబ్బంది పెడుతూ వచ్చాడు